నీతోనే అన్ని part fifty one. Coffee order ఇచ్చి టెన్ మినిట్స్ అయింది, ఇంకా రాలేదేంటి అంటుంది మంజు. అయిపోతే వాడే తెచ్చిస్తాడు కాదా, ఎందుకు వెయిట్ చేస్తున్నావు మంజు? ఈ టైంని ఎంజాయ్ చేయి, అంతేకాని దాని గురించి ఆలోచించకు. నేను ఏదైనా అంటే అన్నాను అంటావు, నువ్వేమన్నా నా బాయ్ ఫ్రెండ్వా? ఆహా అంటూ నిన్ను చూస్తూ ఉండడానికి ఫస్ట్ నా పొట్టలో స్ట్రాంగ్ కాఫీ పడిందనుకో మైండ్ రిలాక్స్ అవుతుంది, నీతో పీస్ఫుల్గా మాట్లాడొచ్చు అంది మంజు. అలాగే మేడం అంటూ తను కూడా కాఫీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. టెన్ మినిట్స్లో వెయిటర్ వచ్చి కాఫీ ఇస్తాడు. దెయ్యం నీ కాఫీ వచ్చేసింది తాగేసే అంటాడు నిశాంత్. నన్ను దయ్యం అంటావా అంటూ గిచ్చుతుంది. అంత పెద్ద గోళ్ళు ఎందుకమ్మా తల్లి, కత్తిరించుకోవచ్చు కదా, ఎందుకు గుచ్చేసావో ఎలా గుచ్చేసావో అన్నాడు నిశాంత్. నెయిల్ పాలిష్ అందంగా కనబడాలి అంటే గోల్డ్ గోల్డ్ ఉండాలి అంది మంజు. అందుకే నేను శివానీని తప్ప ఎవరిని చేసుకోను అనేది. ఇప్పుడు నేను మాట్లాడిన దానికి శివానికి సంబంధం ఏంటి అంది మంజు. శివాని ఎప్పుడు ఈ పై పై ఎచ్చుల కోసం సోకులు చేసుకోదు. ఇంకొకసారి దాని పేరు నా దగ్గర ఎత్తు నీ సంగతి చెప్తాను అంటూ పిచ్చిగా కొడుతుంది మంజు. ఓ యాగవే తల్లి, కాఫీ షాప్లో ఉన్న వాళ్ళు మొత్తం మనల్నే చూస్తున్నారు. చూస్తే చూడ నీవు, ఈరోజు నీ అంతు తేలుస్తాను. నేనేదో నిన్ను లవ్ చేసి మోసం చేసినట్టు అంతు తేలుస్తాను అంటావేంటే అన్నాడు. మరి నన్ను పద్దాకలా ఏడిపిస్తున్నావు కదా, నీ సంగతి చెప్పొద్దా అంది. సరే సరే ఇంకా ఏడిపించను. ఏడిపించావో అంటూ మొట్టికాయ వేస్తుంది నిశాంత్కి. వావ్ ఎంత బాగుందో ఈ చూడముచ్చటైన సన్నివేశం అంటూ రీతు వచ్చి వాళ్ళ పక్కన చైర్లో కూర్చుంటుంది. హలో మిస్, ఎవరు మీరు, మా ప్రైవసీని డిస్టర్బ్ చేస్తున్నారు అంది మంజు. తుప్పల్లోకి వెళ్ళకపోయారా, అక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు అంటుంది. మైండ్ your language అంటూ కొట్టడానికి చేయెత్తుతుంది మంజు. ఆ చేతిని నిశాంత్ గాల్లోనే పట్టుకుంటాడు. వావ్ మంచి క్యాచ్, నీ గర్ల్ ఫ్రెండ్ని నా చేతిలో నుండి సేవ్ చేశావు, లేకపోతే మీ ఇద్దరు మీ ఇద్దరి అంతు తేల్చేదాన్ని అంది రీతు. ఎవరు ఎవరికి గర్ల్ ఫ్రెండ్, ఏం మాట్లాడుతున్నావు అంది మంజు. వావ్ భలే యాక్టింగ్ చేస్తుందే అంటుంది నిశాంత్ వైపు చూసి. రీతు ఇక్కడ నీకేం పని అన్నాడు నిశాంత్. హలో ఇది పబ్లిక్ కాఫీ షాప్, ఎవరైనా రావచ్చు అంటుంది. ఎవరైనా రావచ్చు తాగొచ్చు, పక్కన వాళ్ళ మ్యాటర్లోకి దూరకూడదు అంది మంజు. ఆహా అవునా, ఆ విషయం నాకు తెలియక వచ్చేసానులే. రితు ప్లీజ్ ఇక్కడ గొడవ చేయకు, నేను నీతో తర్వాత మాట్లాడతాను, వెళ్ళిపో అన్నాడు నిశాంత్. ఈ అమ్మాయి నీకు తెలుసా ఏంటి అంది మంజు నిశాంత్ వైపు చూసి. నా గురించి నీ గర్ల్ ఫ్రెండ్కి చెప్పలేదా అంటుంది రీతు. ఒసే ఇంకొకసారి నువ్వు గర్ల్ ఫ్రెండ్ అన్నావంటే నీ నాలుగు కోస్తాను అంది. బాగానే ట్రైనింగ్ ఇచ్చినట్టున్నావు, నీ ప్రాపర్టీ అని తెలియకూడదని అనా ఇదిలా అంది అంటుంది రీతు. రీతు మాట్లాడే మాటలకి ఫ్రస్ట్రేట్ అయిపోతుంది మంజు. ప్లీజ్ మంజు, నా కోసం నువ్వైనా కామ్గా ఉండవా?
ఇలాంటి చెత్త అమ్మాయితో నీకు ఫ్రెండ్షిప్ ఏంటి నిశాంత్ అంది మంజు. నేను చెత్త అమ్మాయి కాదు, అతనికి కాబోయే ఫియాన్సీ అంది. అవునా, హ్యాపీ మ్యారీడ్ లైఫ్, అయితే నీ లైఫ్ నాకు తెలుస్తుంది ఫ్యూచర్లో ఎలా ఉంటుందో అని నవ్వింది మంజు. అదేంటి నీ గర్ల్ ఫ్రెండ్ అంత తేలిగ్గా నన్ను వదిలేసింది అంటే టైం పాస్ లవ్వా ఇది అంది రీతు. మాట్లాడితే గర్ల్ ఫ్రెండ్ అంటావేంటి అని గూబ గుయ్యమనేలా కొట్టింది మంజు. రీతు ఫోర్స్గా వెళ్ళి టేబుల్ మీద పడుతుంది. దీనికి మాటలతో చెప్తే అర్థం అవడం లేదుగా, అందుకే చేతులతో చెప్పా అని నవ్వింది మంజు. ఎంత పని చేసావు మంజు నువ్వు అని కోప్పడతాడు నిశాంత్. అది మాట్లాడే మాటలు వినిపించడం లేదా నీకు? నన్నెందుకు బ్లేమ్ చేస్తున్నావు? నీ గర్ల్ ఫ్రెండ్తో నన్నే కొట్టిస్తావా? నీ అంతు తేలుస్తానని ఫాస్ట్గా వెళ్ళిపోతుంది రీతు. రీతు ప్లీజ్ ఆగు అన్నాడు నిశాంత్. తనతో సారీ చెప్పించి నా కాళ్ళు పట్టుకునేలా చెయ్యి అంది నిశాంత్తో. అప్పుడే మీ ఇద్దరిని వదిలేస్తాను, లేకపోతే ముప్పు తిప్పలు పెట్టాల్సి వస్తుంది. అంత సీన్ కాదు, నీ కాళ్ళు కాదు పీక పట్టుకుంటాను, ఇంకొక క్షణం నువ్వు ఇక్కడే ఉంటే అంది మంజు. ఎంత డేర్గా నన్ను వార్న్ చేస్తుంది, చెప్తా మీ ఇద్దరి సంగతి అని వెళ్ళిపోతుంది. నన్ను ఇంటి దగ్గర దింపుతావా వెళ్ళిపోమంటావా అంది మంజు. వెయిట్ నేను డ్రాప్ చేస్తానులే అన్నాడు నిశాంత్. ట్రావెలింగ్లో ఇద్దరు సైలెంట్గానే ఉంటారు. ఇంకో ఫైవ్ మినిట్స్లో ఇల్లు వస్తుంది అనగా సారీ మంజు అంటాడు. అదొక పెద్ద మెంటల్ కేస్, ప్లీజ్ దాని మాటలు పట్టించుకోకు అంటాడు. నాకు చూడగానే అర్థమైందిలే, నువ్వేం ఫీల్ అవ్వకు అంది. నువ్వు కనుక త్వరగా శివానిని దక్కించుకోకపోతే నీకు అదే దిక్కు అవుతుంది, జాగ్రత్త అంటుంది. ఛీ, అందరూ భయపెట్టేవాళ్ళే అని ఫీల్ అవుతాడు నిశాంత్. ఏం జరుగుతుంది ఇక్కడ అంటాడు శివ్ లోపలికి వస్తూ. అల్లుడు గారు మీరు ఎంతసేపు అయింది వచ్చి రండి, టీ ఇవ్వనా అంది శాంతి. వద్దత్తయ్య గారు, ఇంటి దగ్గర చాలా పని ఉంది, వెళ్ళాలి అంటాడు. శివాని వెళ్దామా లేకపోతే ఏమైనా మాట్లాడాలా అని అడుగుతాడు. ఏం మాట్లాడాల్సిన పని లేదు, త్వరగా వెళ్దాం పదండి అంటుంది. మ్యాగీ నువ్వు అమ్మమ్మ దగ్గర ఉంటావా ఇంటికి వస్తావా అంటుంది శివాని హార్డ్గా. మంజుదయంతో ఆడుకోవాలి నేను, ఇంటికి వచ్చేస్తాను అంది. సరే పద అంటూ ఫాస్ట్గా మ్యాగీని తీసుకొని వెళ్ళి కారు ఎక్కుతుంది. అత్తయ్య ఎందుకు తను అలా మాట్లాడుతుంది అన్నాడు శివ్. అది తెలుసుకుందామని వెళ్తేనే నా మీద కూడా ఫైర్ అవుతుంది. కోపంలో అది ఏమన్నా అంటే పట్టించుకోకండి బాబు అంది. మీరేం టెన్షన్ పడకండి, స్కూల్లో వర్క్ ఏదైనా ఎక్కువగా ఇచ్చి ఉంటారు. లేదు బాబు, ఎంత వర్క్ ఉన్నా కూడా నా కూతురు కూల్గా హ్యాండిల్ చేస్తుంది. అలాంటిది ఈరోజు ఇంత ఫైర్ అవుతుందంటే నాకే షాకింగ్గా ఉంది. మరేం పర్లేదు, మీరు దీని గురించి ఆలోచిస్తూ బాధపడకండి, నేను చూసుకుంటాను అన్నాడు. సరే బాబు జాగ్రత్తగా వెళ్ళిరండి అంది. శివాని కారులో కూడా చాలా కోపంగా కనిపిస్తుంది. ఇప్పుడు తనని ఏం అడిగినా అలానే విసుగ్గా సమాధానం చెప్తుందని శివ్ సైలెంట్ అయిపోతాడు. మ్యాగీ ఏమైంది మీ మమ్మీకి, ఎందుకు అలా మాట్లాడుతుంది అని అడుగుతాడు శివ్. నాకు తెలియదు డాడీ, మార్నింగ్ నుంచి అలానే ఉంది. స్కూల్కి వెళ్లే ముందు బాగానే ఉంది అంటే అక్కడే ఏదో జరిగి ఉంటుంది, దాని గురించి కనుక్కోవాలి అనుకున్నాడు శివ్.
అలా తనతో మాట్లాడదామని వెళ్తుంటే మంజు లోపలికి వస్తుంది. మేమిద్దరం గొడవ పడితే మంజు వింటుంది. తన ముందు గొడవ పడడం బాగోదు అని తన గదికి వెళ్తాడు శివ్. మంజుదయ్యం ఎక్కడికి వెళ్ళిపోయావు, నాకు బోర్ కొడుతుంది అంది మ్యాగీ. నా ఫ్రెండ్స్ని కలిసి వస్తున్నాను, నువ్వు ఫ్రెష్ అయ్యి హోంవర్క్ చేసుకో, తర్వాత మన ఇద్దరం ఆడుకుందాం అంది. ఇప్పుడే ఆడుకుందాం, తర్వాత హోంవర్క్ చేసుకుంటాను అంది. ప్లీజ్ మ్యాగీ, నన్ను డిస్టర్బ్ చేయకు, నా మైండ్ అప్సెట్లో ఉంది అంది. ఏంటో ఈరోజు అందరూ కోపంగానే ఉన్నారు అంది. అందరూ అంటున్నావు, ఇంకెవరు కోపంగా ఉన్నారు? మార్నింగ్ నుంచి మమ్మీ డల్గా ఉంది, ఇందాక నానమ్మను కూడా అరిసింది. చూస్తుంటే నిశాంత్ వార్నింగ్ బాగా పనిచేస్తున్నట్టుగా ఉంది. అయితే ఈ రోజంతా వీళ్ళకి ఆ పంచాయతీయే జరుగుతుంది, కాపలా కాయాల్సిన డ్యూటీ తప్పిందిలే అనుకుంది. మంజు ఫ్రెష్ అయి పాటలు వింటూ ఉంది. శివాని డిన్నర్ ప్రిపేర్ చేసి అందరినీ పిలుస్తుంది. అందరూ తిన్న తరువాత ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా లైట్ ఎందుకు ఆఫ్ చేయలేదు అంటుంది శివుని. నాకు కొంచెం వర్క్ ఉంది, అది కంప్లీట్ అయ్యాక లైట్ ఆఫ్ చేస్తాను అన్నాడు. మ్యాగీ, నువ్వు మంజుతో ఆడుకోవాలి అనుకుంటే వెళ్ళు, ఓన్లీ ట్వంటీ మినిట్స్ టైం ఇస్తున్నాను అన్నాడు శివ్. ఓకే డాడ్, మేమిద్దరం చెస్ గేమ్ ఆడుకుంటాము అని వెళ్ళిపోతుంది. హాల్లోకి వెళ్ళి వర్క్ చేసుకోవచ్చుగా, నాకు డిస్టర్బ్గా ఉంది అంటుంది శివాని. ఇన్ని రోజులు రూమ్లోనే ఉండి వర్క్ చేస్తున్నాను కదా శివాని, ఇప్పుడు మూడ్ బాగాలేదన్నాను కదా, వెళ్తారా వెళ్ళరా అని పెద్దగా అరుస్తుంది. ఎందుకలా అరుస్తున్నావు, నేను అరవలేనా అని శివ్ కూడా ఫైర్ అవుతాడు శివాని మీద. మంజు, మా డాడీ నాకు ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చాడు. దేనికి మ్యాగీ అని అడిగింది మంజు. నీతో ఆడుకోవడానికి, మనిద్దరం చెస్ ఆడుకుందామా? ఆడుకుందాం, అన్నీ రెడీ చేసి ఉంచు, నేను ఇప్పుడే వస్తాను అంది. ఎక్కడికి వెళ్తున్నావు, మళ్ళీ బయటకు వెళ్తే వస్తావా అంది మ్యాగీ. నేనేమైనా బెంగళూరుకి వెళ్తున్నానా ఏంటే, కిచెన్లోకేగా, వెళ్ళి వాటర్ తాగి వస్తాను అంది. నువ్వే కావాల్సినవన్నీ సెట్ చేయి, నేను తీసుకొస్తాను అంది మ్యాగీ. అబ్బా ఆగవే తల్లి, నేను వెళ్ళి తాగి వస్తాను, నువ్వు అన్నీ చూడు అని చెప్పి బయటకు వెళ్తుంది మంజు. దీన్ని ఇప్పుడు నా రూమ్కి పంపించారంటే అక్కడ ఏదో జరుగుతుంది, కానీ ఎలా తెలుసుకోవడమని వాళ్ళ రూమ్ ముందుకు వెళుతుంది. అప్పుడే శివ్ ఫైర్ అవుతాడు. నువ్వేనా అరిచేది, నీకన్నా గట్టిగా అరవగలను అంటాడు శివానీని. అరవండి అయితే నాకేంటి అంది శివాని. వావ్, మంచిగా తిట్టుకుంటున్నారా, అలా అయితే ఓకే, నేను ప్రశాంతంగా మ్యాగీతో గేమ్ ఆడుకోవచ్చు అని రూమ్కి వెళ్తుంది. పిల్లదయ్యం అన్నీ రెడీ చేసావా, గేమ్ ఆడదామా అంది. హా ఆడదాం, ఫస్ట్ స్టెప్ ఎలా వేయాలో చెప్పు అంది మ్యాగీ. ఇదేమైనా డాన్స్ స్టెప్ ఏంటి చూపించడానికి అంది. నువ్వు చెప్పకపోతే నాకెలా తెలుస్తుంది, గేమ్ ఆడడం రాదుగా అంది. ఏంటి తమరికి చెస్ గేమ్ ఆడడం రాదా? రాదు, నేర్చుకోవాలనే వచ్చాను అంది. అబ్బా ఇప్పుడు నీకు గేమ్ ఎలా ఆడాలో నేర్పించి నీతో గేమ్ ఆడాలా? ఎస్ అవును అంటూ తల ఊపుతుంది. ఇప్పుడు దీనికి గేమ్ నేర్పించేసరికి నా తల ప్రాణం తోకకు వస్తుంది. పోనీలే, ఎలాగో అలా మేనేజ్ చేయాలి కదా, లేకపోతే ఇది వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్తుంది, మ్యాగీని చూసి వాళ్ళు ఫైట్ ఆఫ్ చేస్తారు. వాళ్ళిద్దరూ గొడవ పడాలి అంటే ఇది నా దగ్గరే ఉండాలి అనుకొని మ్యాగీకి గేమ్ ఎలా ఆడాలో చెప్తుంది.
శివ్కి కోపం వస్తుంది శివాని మాటలకు. నేను అరిచినా నీకేం అనిపించదా? నా మూడ్ బాగాలేనప్పుడు మీరు ఎంత అరిచినా నేను పట్టించుకోను. మార్నింగ్ స్కూల్కి వెళ్ళినప్పుడు బాగానే ఉన్నావుగా శివాని, ఈవినింగ్ మీ అమ్మతో కూడా చాలా రూడ్గా మాట్లాడావు. నీ ప్రాబ్లం ఏంటో చెప్తేనే కదా తెలిసేది అన్నాడు. మంజు గురించి అయితే చెప్పేసి తనని పంపించేస్తాను, మధ్యలో తనని ఎందుకు తీసుకొస్తున్నారు, నేనేదో చిరాగ్గా ఉంటే అంది. అలా ఎందుకు ఉన్నావో చెప్తేనే కదా తెలిసేది అంటుంటే మళ్ళీ అదే మాట. ప్లీజ్ శివ్ గారు నన్ను అర్థం చేసుకోండి, నా మైండ్ అస్సలు బాగాలేదు అంది శివాని. కోపంలో ఏదో ఒకటి అంటే మళ్ళీ నేను బాధపడాలి అంటూ ఏడుస్తుంది. శివాని ప్లీజ్ ఏడవకు, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను. నేను ఏడ్చి మిమ్మల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు శివ్ గారు, కానీ ఒక్కొక్కసారి నా మూడ్ ఆఫ్ అవుతుంది అంటూ హక్ చేసుకుంది. సరే బంగారం ఏం కాదులే అంటూ ఆమె తల నిమురుతాడు. సరే నీకు ఇబ్బందిగా ఉంటే ఏం చెప్పొద్దు, ప్రశాంతంగా కళ్ళు మూసుకొని పడుకో, రేపు చూసుకుందామంది రేపు చూసుకుందామన్నాడు. అంతగా వరీ అవ్వాల్సిన విషయం ఏం లేదు శివ్ గారు. శివాని నీకు ఇంటి దగ్గర పని, మళ్ళీ స్కూల్లో వర్క్ చేసేసరికి ప్రెషర్ ఎక్కువ అవుతుందా? నువ్వు ఆల్రెడీ చెప్పావు స్కూల్ మానేస్తా అని, నేనే బలవంతంగా పంపించాను. నన్ను క్షమించు శివాని, నీకు అంత ప్రెషర్గా అనిపిస్తే మానేసే. ఇదే మాట మీరు ఫస్ట్లో అని ఉంటే ఇంత బాధ ఉండేది కాదు అనుకుంది మనసులో. కానీ ఇప్పుడు టైం దాటిపోయింది, ఆ నిశాంత్ని ఎలా అయినా ఎదుర్కోవాలి అనుకుంది మనసులో. ఓయ్ నిన్నే మాట్లాడు, స్కూల్ మానేస్తావా అన్నాడు. ఈ ఇయర్ వరకు చేసి మానేస్తానులే. ఏం కాదులే శివాని, రేపు మీ ప్రిన్సిపల్ సార్తో మాట్లాడమంటావా వచ్చి? లేదు, మీరు అలాంటి పని చేయొద్దు, మీ ప్రిన్సిపల్ సార్ ఏమన్నా అంటారేమోనని భయపడుతున్నావేమో, నేనే అడుగుదామనుకున్నా అంటాడు. అదేం లేదు శివ్ గారు, మీకు మాట ఇచ్చాను కదా ఈ ఇయర్ వరకు వెళ్తాను, మ్యాగీని చూసుకుంటానని. నెక్స్ట్ ఇయర్ అసలు స్కూలే మానేస్తాను, ఓకేనా అంది. సరే బంగారం, నువ్వు ప్రశాంతంగా పడుకో, ఈరోజు రొమాన్స్కి బ్రేక్ ఇద్దాంలే అన్నాడు శివ్. సరే అంటూ శివ్ ఒడిలో హాయిగా పడుకుంటుంది శివాని. శివాని నిద్రపోయిన తర్వాత మ్యాగీ కోసం వెళ్తాడు శివ్. మంజు నెక్స్ట్ స్టెప్ ఎలా వేయాలని తనని విసిగిస్తూ ఉంటుంది. అమ్మ బంగారు తల్లి, నీకు చెస్ నేర్పించడం నా వల్ల కాదు, మనం లూడో ఆడుకుందాం అంది. నాకు ఆ గేమ్ ఆల్రెడీ వచ్చు, ఇది రాదు అని కదా నిన్ను అడిగేది అంటుంది. నీకు నేర్పిస్తే నాకు వచ్చింది కూడా పోతుందేమో అని భయం వేస్తుంది. అలా ఏం ఉండదు, నాకు వస్తే నీకు ఇంకా మంచిగా నేర్పిస్తాను అంది. నాకంత అదృష్టం వద్దు అంటూ నమస్కారం చేస్తుంది మంజు. శివ అదంతా విని నవ్వుతూ ఉంటాడు. మ్యాగీ బాగా ఇరిటేట్ చేస్తుందనుకుంటా నిన్ను. బాగా గెస్ చేసావు బావా, కరెక్ట్ టైంకి వచ్చావంది మంజు. నా బుర్ర నమిలేస్తుంది, ప్లీజ్ నీ కూతుర్ని తీసుకుని వెళ్ళిపో అని ఏడుపు మొహం పెడుతుంది. శివ్ గట్టిగా నవ్వుతూ మ్యాగీ నువ్వు వెళ్ళి అమ్మ దగ్గర పడుకో అంటాడు. చూస్తుంటే ఇద్దరికి పెద్ద గొడవ అయినట్టుంది, అందుకే ఇక్కడికి వచ్చాడు అనుకుంది మంజు. పోనీలే, ఇలా అయినా నా దగ్గరికి వచ్చి కొంచెం సేపు మాట్లాడుతున్నాడని సంతోషపడుతుంది. డాడీ నువ్వు రావా నిద్రపోవడానికి అంది. నేను మంజుతో ఒక గేమ్ ఆడి వస్తాను, నువ్వు వెళ్ళు అన్నాడు. మంజు మన ఇద్దరం గేమ్ స్టార్ట్ చేద్దామా అంటాడు శివ్.
హా బావా అంటూ ఇద్దరూ చెస్ ఆడడం మొదలు పెడతారు. నీకు ఇక్కడ కంఫర్ట్గానే అనిపిస్తుందా అని అడుగుతాడు. బాగానే ఉంది బావా, ఎందుకు అలా అడుగుతున్నావు? ఇంతకు ముందు అంటే ఇక్కడ నీ ఆడపడుచు సౌమ్య ఉండేది కాబట్టి నువ్వు ఫ్రీగా ఉండగలిగేదానివి. బట్ ఇప్పుడు నువ్వు అలా ఉంటున్నావు అనిపించడం లేదు, అందుకే అడిగాను అన్నాడు. నువ్వు చెప్పింది నిజమే, అంతకుముందు వేరు ఇప్పుడు వేరు, కాకపోతే ఇదే రియాలిటీ కదా. నా ఆడపడుచు ఉన్నప్పుడు నాకు ఉండే పెత్తనమే వేరు. సారీ అన్కంఫర్ట్గా అనిపిస్తున్నందుకు అంటాడు శివ్. అయ్యో బావ, నువ్వెందుకు సారీ చెప్తున్నావు, నేనే చెప్పాలి మీ ఇంట్లో ఉన్నందుకు అంది. ఎంత కాదు అనుకున్నా ఇప్పుడు మీ ఇద్దరు భార్యాభర్తలు ఉంటున్నారు, కొత్తగా పెళ్ళైన మీ ఇద్దరి మధ్యలో నేనే అడ్డుగా ఉన్నానని ఫీల్ అవుతున్నాను అంది మంజు. అలా ఏం లేదులే మంజు, ఒక వన్ మంత్ ఇక్కడ ఉండు, నీకు నచ్చడం లేదు అంటే హాస్టల్కి వెళ్ళు అన్నాడు. ఇండైరెక్ట్గా ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటున్నావు అంతే కదా, నువ్వు అనుకున్నట్టుగానే ఎక్కువ రోజు ఉండనులే అంది. అయ్యో నా ఉద్దేశం అది కాదు మంజు, ఏదైనా అవని నేను వన్ మంత్ కన్నా ఎక్కువ ఇక్కడ ఉండనులే, సారీ నువ్వేమైనా హర్ట్ అయి ఉంటే అన్నాడు. అలా ఏం లేదులే బావా అంటూ చెక్ అంటుంది. నాతో కబుర్లు చెప్పుకుంటూ బాగానే గేమ్ గెలిచావే అన్నాడు. గేమ్ ఆడేటప్పుడు మనం కబుర్లలో ఉన్నా మన కాన్సన్ట్రేషన్ గేమ్ మీద కూడా ఉండాలి, అప్పుడే మనం విన్ అవుతామని నవ్వుతుంది మంజు. ఎస్ నువ్వు చెప్పింది కరెక్టే, ఇంతకీ నీ నెక్స్ట్ ప్లాన్స్ ఏంటో చెప్పలేదు అన్నాడు శివ్. నా ప్లాన్ మీ ఇద్దరిని విడగొట్టడం, అది చెప్తే నువ్వు ఫీల్ అవుతావని నవ్వుకుంది మనసులో. ఏంటి మేడం నీలో నువ్వు నవ్వుకుంటున్నావు, మాకు కూడా చెప్పొచ్చు కాదా అన్నాడు. నీ భార్యని అవడం నా నెక్స్ట్ ప్లాన్, దానికోసమైతే ముందు మీ ఇద్దరిని విడదీయాలి అనుకుంది. చూద్దాం కాలం ఎలా నడిపిస్తుందో అని మనసులోనే అనుకుంది. నీ ప్లాన్స్ అంతా సీక్రెట్ అయితే నీ దగ్గరే ఉంచుకోలే అంటాడు శివ్. అయ్యో బావా, నా దగ్గర ఏం ప్లాన్స్ లేవు, మరి నీ మ్యారేజ్ గురించి ఆలోచించడం లేదా అంటాడు. ప్రజెంట్ అయితే నాకు అలాంటి ఆలోచనలు లేవు, మేబీ ఆ ఆలోచనలు ఎప్పటికి వస్తాయో కూడా తెలియదు. లవ్ ఫెయిల్యూర్ నాకు కదా అయింది, ఫెయిల్ అయిన వాళ్ళు అంత త్వరగా ముందుకు వెళ్ళలేరు. సారీ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శివ్ మంజు మాటలకి. మ్యాగీ ఫుల్గా నిద్రపోతుంది. శివాని ఆమెకి జో కొడుతూ ఉంటుంది. శివ్ డల్గా లోపలికి రావడంతో ఏమైంది అంటుంది. నేను రూమ్లో నుంచి వెళ్ళేటప్పుడు పడుకున్నావుగా, ఎప్పుడు లేచావు అంటాడు. మీ ఒడి అనే పిల్లోని మిస్ అవ్వగానే లేచాను అంది. ఏమైంది, ఎందుకు డల్గా ఉన్నారు అని అడిగింది. ఏం లేదులే పడుకో అంటాడు. ప్లీజ్ కన్నయ్య చెప్పొచ్చు కదా అంటూ బతిమలాడుతుంది శివ్ని శివాని. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me. Manju గురించి శివానికి చెప్తాడా? ఇద్దరు మళ్ళీ నార్మల్ అవుతారా? Story continues. ఏమవుతుంది అనుకుంటున్నారో గెస్ చేయండి. త్రీ ఓ క్లాక్ అప్డేట్ అడిగారు ఒకళ్ళు, బట్ నాకు త్రీ ఓ క్లాక్కే వాయిస్ ఓవర్ ఇవ్వడం స్టార్ట్. అసలు ఇంత ఆవలింతలు వస్తున్నాయంటే నేను చెప్పలేనబ్బా, నాకు వచ్చే ఆవలింతలు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వను, అంత ఆవలింతలు వస్తున్నాయి. బట్ అలా అని చూసారా, ఆగడం లేదు, ఇలా ఫ్లోలో వచ్చేస్తూనే ఉన్నాయి స్టోరీ కంటిన్యూస్గా చదువుతూ ఉంటే. ఇప్పుడు ఆఫ్ చేయలేదులే ఏముందిలే అని చెప్పేసి మీకు చెప్పాలి అని చెప్పేసి. బట్ ఆవలింతలు వచ్చినాయి, ఎలాగలా ఇచ్చేసాను. సో మీరు ఫోర్ త్రీకి అడిగారు, నేను minimum four fifteen four thirty కన్నా ఇస్తున్నాను. రేపటి నుంచి మళ్ళీ పక్కాగా ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఎపిసోడ్స్ కూడా అయిపోయినాయి. అబ్బా నాకేందో ఈ బాధ, ఎపిసోడ్స్ అయిపోయినాయి, మళ్ళీ రాసుకోవాలి. Bye bye all of you.